ఘనంగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా KUKATPALLYలో శనివారం యువజన కాంగ్రెస్ 65 ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు కలికోట శంకర్ ఆధ్వర్యంలో బాలాజీనగర్ డివిజన్ శ్రీహరినగర్ కాలనీలో మొక్కలు నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ యువజన విభాగమైన యువజన కాంగ్రెస్ ఇటీవల ఎన్నికల్లో కీలకంగా పనిచేసిందని తెలియజేశారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు కోసం యూత్ కాంగ్రెస్ నాయకులు ఎంతో శ్రమిస్తున్నారని, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు యువజన కాంగ్రెస్ కీలకంగా పనిచేస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా ఉపాధ్యక్షుడు ఆరిఫ్, డివిజన్ అధ్యక్షుడు సుల్తాన్, జనరల్ సెక్రటరీ శ్రవణ్, అఫ్సర్, పవన్, చిన్న, విక్రమ్, అంజీ తదితరులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణ సందేశం ఇవ్వడంతో పాటు పలువురు ఆదర్శంగా తీసుకుంటారని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని కలికోట శంకర్ అన్నారు.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.